నమస్తే, welcome to Article nineteen. Mallu Ravi Nagar Kurnool M P, విజయుడు ఆలంపూర్ ఎమ్మెల్యే. మల్లు రవి మాల ఉపకులానికి సంబంధించిన వ్యక్తి, ఈ విజయుడు మాదిగ కులానికి చెందిన వ్యక్తి. ఇద్దరు ప్రజాప్రతినిధులే, ఇద్దరిని ప్రజలే ఎన్నుకున్నారు. కానీ మల్లు రవి విజయుడిపై దాడి చేశాడు, అత్యంత భయంకరంగా దాడి చేశాడు. ప్రజల మధ్యలో ఎవడ్రా నువ్వంటూ విచక్షణ లేకుండా మాట్లాడాడు, మెడ పట్టుకొని గొంతు బిసిగేంత పనిచేశాడు. ఈ వీడియో ప్రత్యేకంగా మాదిగ సోదరుల కోసమే. ఈ వీడియో ఎందుకు ప్రత్యేకంగా మాదిగ సోదరుల కోసమంటే, ఈ మల్లు కుటుంబం మొత్తం బ్రతికేది మాదిగ సమాజం ఓట్ల మీదనే. మాదిగ సమాజం ఓట్లు లేకుండానే అన్న ఎంపీగా, తమ్ముడు ఎమ్మెల్యేగా, తమ్ముడు డిప్యూటీ సీఎంగా అయిండా? ఎవడు అవునన్నా కాదన్నా telanganaలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ మాదిగ. telanganaలో అతిపెద్ద ఏకైక కులం మాదిగ కులం. అటువంటి మాదిగ కులం ఈ congress పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తుంటే, ఈ congress పార్టీలో ఈ మాదిగలకు దొరుకుతున్న ప్రాతినిధ్యం శాతం ఎంత? గతంలో జరిగిన ఎంపీ ఎలక్షన్లలో ఒక్క మాదిగకు సీటు కూడా ఇవ్వలేదు ఈ congress పార్టీ. మంత్రివర్గంలో ఎంతమంది మాదిగలు ఉన్నారు? ఇవన్నీ మాదిగ సమాజం, మాదిగ సోదరులు ఆలోచించుకోవాలి. రాష్ట్రంలోనే అతిపెద్ద కులంగా రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే మాదిగ కులం ఈరోజు మధిర నియోజకవర్గంలో ఒక మాదిగ వ్యక్తిని గెలిపించుకోవడానికి మాత్రం ధైర్యం చేయటం లేదు. ఎందుకు? మల్లు భట్టి విక్రమార్క గారు ఏమన్నా కడ్లకెళ్ళి తీసి మధిర నియోజకవర్గానికి పెడుతున్నాడా? మధిర నియోజకవర్గంలో రాజ్యాంగబద్ధంగా మాదిగలకు రావాల్సిన పదవుల కన్నా మల్లు భట్టి విక్రమార్క గారు ఏమన్నా అదనంగా పదవులు ఇచ్చారా? మాదిగల అభివృద్ధి కోసం మల్లు భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా ఏమైనా పథకాలు ఏమన్నా మధిర నియోజకవర్గంలో అమలు చేశారా? ఇతర కులాల దాడులను ఏమన్నా మధిర నియోజకవర్గంలో ఆపగలిగాడా? kamma సామాజిక వర్గం రాజకీయ ఆధిపత్యం చలాయించే మధిర నియోజకవర్గంలో మాదిగలు ఎవరైనా కానీ ఆ కమ్మోళ్లను డామినేట్ చేసే పొజిషన్లో ఏమైనా ఉన్నారా? భట్టి విక్రమార్క వాళ్ళ నాట్లో ఏమైనా కూర్చోబెట్టిండా? ఈయన డిప్యూటీ సీఎం కదా, మాదిగలు అధికంగా ఉండే నియోజకవర్గంలో మాదిగల ఓట్లతో గెలిచిండు కదా, ఈరోజు మాదిగలకు ఏమైనా ప్రత్యేకంగా ఉద్యోగాలు ఇప్పించిండా? ఆలోచించుకోవాలి. ఒక ప్రజాప్రతినిధిగా నీకెన్ని హక్కులు ఉంటాయో మల్లు రవి, అలాగే విజయుడు కూడా ఉంటాయి. ఏమంత అహంకారం నీకెందుకు? ఎవడ్రా నువ్వని మాట్లాడేంత అహంకారం నీకెందుకు? నీకు ఈ అహంకారాన్ని ఎవడిచ్చిండు? మా మాదిగ సోదరులు కాదా? మా మాదిగ సోదరులు ఇచ్చిన ఓట్లతోను కాదా నీకు ఈ అహంకారం వచ్చింది? అటువంటిది ఒక మాదిగ సోదరుడికి మర్యాద ఇవ్వలేని దౌర్భాగ్యుడివా నువ్వు? telangana రాష్ట్రంలో ఉన్న మాదిగ సమాజం, ముఖ్యంగా మధిర నియోజకవర్గం, నాగర్ కర్నూలు ఎంపీ నియోజకవర్గంలో ఉన్న మాదిగలందరూ ఆలోచించాలి. ఈ మల్లు కుటుంబం మాదిగలకు ఇస్తున్న గౌరవం ఏపాటిది? మనం మన ఓట్లతోటి వాళ్లకు రాజకీయ అధికారాన్ని ఇస్తే వాళ్ళు కనీసం మన కులం నుంచి ఎదిగిన ప్రజాప్రతినిధులకు మర్యాద కూడా ఇవ్వడం లేదు. వీళ్ళు ఎవడికి ఊడిగం చేస్తున్నారు మల్లు కుటుంబం? నీకు రాజకీయ అధికారం ఇచ్చిన మాదిగలకు మీరు ఊడిగం చేయాలండి, కానీ మాదిగల పైన ఎదురు దాడి చేస్తే ఎలాగా? మాదిగ సమాజం మొత్తం మేల్కొనాలే, మల్లు కుటుంబం యొక్క రాజకీయ భవిష్యత్తును పునాదులతో సహా పెకిలించాలి. అప్పుడే మరి ఏ ఇతర నాయకుడైనా కానీ ఈరోజు మాదిగలపై చెయ్యేయాలన్నా, మాదిగల జోలికి రావాలన్నా కానీ భయపడే పరిస్థితి వస్తుంది. దళిత జాతిని అడ్డం పెట్టుకొని రాజకీయ ప్రయోజనాలు పొందిన ఈ అన్నదమ్ములు తోటి దళితుడిపైన అత్యంత క్రూరంగా దాడి చేస్తారు.
అంటే వీళ్ళు నిజంగా దళితులా, దళితులు కాదా? కేవలం రాజకీయ అవసరాల కోసమే దళితుల్లాగా వీళ్ళు ఉంటున్నారా? మధిర నియోజకవర్గ ప్రజలారా, మీరు దీన్ని ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. నువ్వు నా దళిత సహకులానికి చెందినవాడివి, నువ్వు నీ తోటి దళితుడికే మర్యాద ఇవ్వలేనప్పుడు ఈ సమాజం మొత్తానికి ఎట్లా ఇవ్వగలవు? ఈ సమాజం మొత్తం దళితుల మీద వివక్షను చూపుతుంటే దళితుల్లో భాగమైన నువ్వు కూడా తోటి దళితుడిపైన ఇంతటి రౌడీయిజాన్ని ప్రయోగిస్తే ఇక దళితులకు న్యాయం ఏడ జరుగుతుందా? మల్లు భట్టి విక్రమార్కైనా మల్లు రవి అయినా కానీ మాదిగల కోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి, ఫస్ట్ మర్యాద ఇవ్వాలి. మీరు కనుక మీ పద్ధతులు మార్చుకోకపోతే ఈసారి మధిర నియోజకవర్గంలో నీ తమ్ముణ్ణి, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో నిన్ను నా మాదిగ సోదరులు ఖచ్చితంగా ఓడగొట్టి తీరుతారు భయ్. మారాలి, మీరు ఖచ్చితంగా మారాలి.